Hi friends, welcome back to my channel joshikgagan YouTube channel. ఇప్పుడు మనం చెప్పుకోవాల్సిన టాపిక్ ఏంటంటే, మన ఓల్డ్ పట్టు శారీస్ ఉంటాయి కదండి, దాని బ్లౌజులు పాడైపోతుంటాయి. దానికి మ్యాచింగ్గా మనం హాఫ్ పట్టు బ్లౌజ్ తీసుకుంటాం కదా, అది ప్లెయిన్గా ఉంటుంది. అది ప్లెయిన్గా ఉండడం కాకుండా శారీలో బ్లౌజ్ లాగా ఉండడానికి ఈ విధంగా కుట్టుకుందాం. అది ఎలాగంటే, ఫస్ట్ మన శారీలోన అంచుని కట్ చేసుకోవాలి. మన హ్యాండ్స్కి సరిపోయినంతగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న అంచుని ఇప్పుడు హాఫ్ పట్టు బ్లౌజ్కి మనం అటాచ్ చేసుకోవాలి. ఈ విధంగా అటాచ్ చేసుకోవాలి. ముందుగా చిన్న మార్క్ వేసుకోవాలి, ఎక్కడి వరకు ఆ అంచు సరిపోతుంది అనేసి. దాన్ని రివర్స్లోన ఆ మార్క్ వేసిన దగ్గరికి ఒక కుట్టు వేసుకోవాలి. కుట్టు వేసుకున్న తర్వాత రివర్స్ తిప్పేసి మరో కుట్టు వేసుకున్న తర్వాత ఈ విధంగా వస్తుంది. ఈ విధంగా వచ్చిన తర్వాత యాస్టీజ్గా మళ్ళీ మెయిన్ క్లాత్కి లైనింగ్ క్లాత్ అటాచ్ చేయాలి. అటాచ్ చేసిన తర్వాత ఈ మెయిన్ క్లాత్ రైట్ సైడ్లో ఉండాలి, రాంగ్ సైడ్లోన లైనింగ్ క్లాత్ పెట్టేసుకొని కుట్టుకోవాలి. కుట్టుకుంటే ఈ విధంగా వస్తుందండి. చూడండి, సేమ్ యాస్టీజ్గా
శారీలో బ్లౌజ్ లాగా ఉంది చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, subscribe. Thank you.